హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో సేమియా కేసరిని ఫంక్షన్ స్టైల్లో చూపించబోతున్నాను. సేమియా కేసరి మనం ఇంట్లో చేసుకున్నట్లయితే ఒక్కొక్కసారి ముద్దగా లేదంటే పలుగ్గా అలా వస్తుంది కదా, అలా కాకుండా నేను చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అయినట్లయితే మీకు కూడా అచ్చం ఫంక్షన్ స్టైల్లో ఎలా ఉంటుందో అలాంటి సేమియా కేసరి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు పలుకులను యాడ్ చేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని చక్కగా వేయించుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చు. వేయించుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు సేమియాని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రోస్టెడ్ సేమియా తీసుకోవట్లేదు. మనం రెగ్యులర్గా ఉప్మా కోసం, సేమియా ఉప్మా కోసం ఏదైతే సేమియా వాడతామో అదే సేమియాతో దీన్ని ప్రిపేర్ చేస్తున్నాను. సేమియాని చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో కంటిన్యూస్గా కదుపుతూ వేయించుకోవాలి. అప్పుడే సేమియా అంతా కూడా ఈవెన్గా వేగుతుంది. లేదంటే ఒకవైపు మాడిపోతుంది, మరొక వైపు వేగదు. సేమియా చక్కగా వేగిపోయింది. వేయించుకున్న ఈ సేమియాని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు మరలా ఇదే ప్యాన్లోకి ఒకటి ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి ఒకటి ముప్పావు కప్పు వరకు వాటర్ సరిపోతుంది. ఈ వాటర్ని మరిగించుకునేటప్పుడు ఇందులోకి చిటికెడంత ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవడం కంప్లీట్గా ఆప్షనల్ అండి. ఇక్కడ నేను ఫంక్షన్ స్టైల్లో చేస్తున్నానని చెప్పాను కాబట్టి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కంటిన్యూస్గా మిక్స్ చేస్తూ లో టు మీడియం ఫ్లేమ్లో సేమియాని కుక్ చేసుకోవాలి. త్వరగా కుక్ అయిపోవాలని చెప్పి హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే సేమియా సరిగ్గా ఉడకదనమాట. ఇప్పుడు సేమియా ఉడికిందో లేదో చెక్ చేస్తున్నాను. సేమియా చక్కగా ఉడికిపోయింది. ఇందులోకి ముప్పావు కప్ అంతా చక్కెరని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు చక్కెర కరెక్ట్గా సరిపోతుంది. పంచదారని యాడ్ చేసుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలి. పంచదార యాడ్ చేసిన తర్వాత కేసరి విధంగా లూజ్ అవుతుంది. ఈ కేసరి మొత్తంగా కుక్ అయ్యేసరికి మళ్ళా దగ్గర పడుతుంది. ఈ కేసరిని మరొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి, అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడిపోతుంది. ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ సేమియా కేసరి చూస్తుంటేనే నోరూరుతుంది కదా, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది అచ్చం ఫంక్షన్స్లో తినే సేమియా కేసరి లానే ఉంటుంది. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.